नमो महाम संतोष देया पुष्टवान ಓ ಬ್ರಹ್ಮೇ ನಮಃ ಯೋ ಪುಷ್ಪ ವೇದ ಪುಷ್ಪವಾಂ ವೃದೇ ವೇದ ಯೋಗ ತ್ರಿದೇತ

గురు ఆ బసవేశ్వరుడి జయంతి ఉత్సవ కార్యక్రమాలు పురస్కరించుకొని చికిత్సల పట్టణ రిగడ్డ మీద మనం ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ బసవేశ్వరుడి విగ్రహానికి మనం పూలమాల అలంకరణ చేసి వారిని తలుచుకోవటం విధంగా ఇది గొప్ప రిణామాన్ని భావిస్తున్నాను చెప్పవేశ్వరుడు ఉపల సంఘ సంస్కరణ సంస్కరణలకు మూలం ఏదైతుందో బసవేశ్వరుడు చెప్పరా తప్పదంటున్నారు మరి ప్రజాస్వామ్య యుగంలో మనం చేపడుతున్నటువంటి ఒక సంస్కరణలు ఏదైతున్నాయో ఈ సంస్కరణల అన్ని కూడా వారు ఆనాడే ఆలోచించి మరి సంస్కరణలకు ఒక ఆది మూల పురుషుడుగా నిలిచినటువంటి ఒక గొప్ప మహానుభావుడు బసవేశ్వరుడు అని చెప్పని చెప్పక తప్పకని చెప్పి సతీశ గమనాన్ని నిలిపివేయటం బాల్య వివాహాలను అరికట్టడం మహిళలకు ఏదైతే స్వేచ్ఛ స్వాతంత్ర్యం కల్పింప చేయబడే విధంగా వారి సంస్థలు చేపట్టబడింది సమాజంలో అంటరాని తనం నిర్మూలన అనేది ప్రధానమైన ఇక్కడ మనం ఏ అంటరాని తనాన్ని నిర్మూలించాలి సమాజంలో ఉన్నటువంటి యొక్క కుల మతాల అందరం కూడా సమానమని తెలియజెప్పేటువంటి భారత రాజ్యాంగం ద్వారా మనకు గోచరిస్తుంటే ఈ అంశాలన్నీ కూడా బసవేశ్వరుడు మారణే సమాజానికి తెలియజేపెండి. దేని భారతీయ ప్రజా స్వమ్య మూలలకొ ఆ బసవేశ్వర మహారాజ్ పార్మనుకు ఆ ఆదర్శంగా నిల్బడ్టని చెప్పండి. మన సమాజంలో ఉన్నటువంటి ఒక యావత్ సమాజం పౌరుల అంతరం కూడా ఇది ఒక మతమైన కాదు. బసవేశ్వరుల శేవంపతని మరి భోజించినా కానీ ఏదైతుందో అన్ని మతాలను గౌరవింపచేయటం సమాజ బాధ్యతను మనం చేపట్టిందో పేర్కొని అటువంటి మహనీయుడి వాళ్ళ జయంతి ఉత్సవ కార్యక్రమాలను చేసుకోవడం అంటే వారి యొక్క ఆలోచన విధానం వారి యొక్క ఆదర్శాలను ఏదైతుందో మనం నిలిపటం మరి అమలుకు పాడుపడటం మనం ఒక బాధ్యత ముఖ్యంగా నేను ప్రజా జీవితంలో ఏదైతుందో ఆ బసవేశ్వరుడిని ఆదర్శంగా తీసుకుంటూ వారికి పెట్టేటువంటి ఒక సంస్కరణ ఈ ప్రజాస్వామ్యం పటిష్టకు తోడ్పడే విధంగా ఇలా మహిళ దాటుగా స్వేచ్ఛ స్వాతంత్రంతో పాటుగా పురుషులతో పాటుగా సమానమైనటువంటి హక్కులు కలిగి చేయటం వాళ్ళ అంతరానితనం నిర్మూలన అనేది ప్రధానమైన అంటే ఇది అన్ని కులాలు అందరము సుందర భావంతో మెలగాలి అందరూ ఒకటే అని తెలియజేసినటువంటి ఒక మహనీయుడు మరి బాడు మరి వారి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాలు కల్పించినటువంటి నిర్బంధన కొన్ని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ తెలుగుచేసుకుంటున్నాను జై బసవేశ్వర మహారాజ్కి జై బస్ మహారాజ్కి